నేను ఒక్కడినే ఉన్నాను కదా, నన్ను ఎవరూ గమనించటం లేదు అని మనిషి అనుకుంటాడు. చుట్టూ ఎవరూ లేనప్పుడు తప్పుడు పనులు చేయటానికి కూడా వెనకాడరు. తప్పుడు పనులకు తెగించటం మానవ బలహీనత. కానీ మనిషి ఏ పని చేస్తున్నా నిశితంగా గమనించేవి మూగ సాక్షులు 18 ఉన్నాయి. 4 వేదాలు, పంచభూతాలు, అంతరాత్మ, ధర్మం, యముడు, ఉభయ సంధ్యలు, సూర్య చంద్రులు, పగలు రాత్రి, వీటినే అష్టాదశ మహాపదార్థాలు అంటారు. ఈ సాక్షులు మనిషిని అనుక్షణం నీడలా పర్యవేక్షిస్తూ ఉంటాయి. ఇవి మన లోకంలోని న్యాయస్థానాల్లో సాక్ష్యం చెప్పకపోవచ్చు, కానీ వీటి దృష్టి నుంచి మనిషి మాత్రం తప్పించుకోలేడు. వీటిని గుర్తించని కారణంగానే సాక్ష్యం చెప్పటానికి నోరు లేనివి అని మానవుడు భ్రమపడుతూ ఉంటాడు. ఈ మహాపదార్థాలు రహస్య యంత్రాల వంటివి. అవి మనిషి ప్రతి చర్యను నమోదు చేస్తాయి. ఆ నివేదికల్ని విధికి చేరవేస్తాయి. అది వాటిని కర్మలుగా మలుస్తుంది. మనిషి చేసే పనులు మంచివి అయితే సత్కర్మలుగాను, చెడ్డవి అయితే దుష్కర్మలుగాను విధి నిర్ణయిస్తుంది. సత్కర్మలకు సత్కారాలు, దుష్కర్మలకు జరిమానాలు అమలవుతాయి. అవి ఏవో మరుజన్మకో ఆ తర్వాతో ఫలిస్తాయి అని అనుకోకూడదు. ఈ జన్మలోనే అమలు చేయబడవచ్చు. ఇది నిరంతరాయంగా సాగిపోయే సృష్టి పరిణామక్రమం. అంతరాత్మ అనేది ఒకటి ఉంటుంది అని ప్రతి మనిషికి తెలుసు. అది మనం చేసే పని మంచిదా చెడ్డదా అనే విషయాన్ని ఎప్పటికప్పుడే చెప్పేస్తుంది. కానీ ఆవేశం, కోపంతో విచక్షణ కోల్పోయిన వ్యక్తి అంతరాత్మ సలహాను కాలరాస్తాడు. అది అనర్థాలకి దారితీస్తుంది. ఒక్కోసారి అంతరాత్మ నిలదీస్తున్నప్పుడు పశ్చాత్తాపంతో సిగ్గుతోటి తలదించుకుంటూ ఉంటాం. కానీ దీన్ని మనము ఎవరితోటి పంచుకోం. అంతరాత్మ ఉన్నట్లే మిగతా 17 కూడా ఉంటాయి. నలుగురికి తెలిసేలాగా దానధర్మాలు, క్రతువులు, పూజలు నిర్వహించాలి అనే కుతూహలం అవివేకం. అష్టాదశ సాక్షులు ఎల్లవేళలా గమనిస్తూనే ఉంటాయి. అంటే ఎవరు చూడాలో వాళ్ళు చూస్తున్నారు అని అర్థం. ఈ జ్ఞానం ఉన్నప్పుడు ఏ మనిషి కూడా చెడ్డ పనులు చేయటానికి తెగించడు. ఎవరు చూసినా చూడకపోయినా మంచితనంతో తోటి వారికి సాధ్యమైనంత సహాయం చేయాలి అనే సంకల్పం ఏర్పడుతుంది. అలాంటి జీవితాన్ని గడపడం ఉత్తమం. ఈ జ్ఞానం వల్ల మనిషి సాధ్యమైనన్ని మంచి పనులు చేయటానికే ప్రయత్నిస్తూ సుఖశాంతులకు నోచుకుంటాడు.